Andhra Pradesh ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందుకున్నటువంటి మొట్టమొదటి తొలి పెన్షన్ నిన్నటి రోజున ప్రారంభమైంది. అయితే తొలి నెలలోనే ఒక రోజులోనే 95%కి పైగా పెన్షన్ని పంపిణీ చేసినట్లుగా అధికారులు తెలియజేస్తున్నారు. అయితే పెన్షన్ పంపిణీలో నేరుగా పాల్గొన్న గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందులను సైతం సీఎం chandrababu అభినందించారు. గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఒక్కరోజు స్థాయిలో పెన్షన్ పంపిణీ చేయలేదంటూ తమ అభిప్రాయంగా వెల్లడించారు. సమర్థవంతమైన నాయకత్వం ఉంటేనే ఉద్యోగులు చాలా అద్భుతంగానే పనిచేస్తారంటూ తెలిపారు. అయితే పెన్షన్ల పంపిణీతో మరొకసారి ఈ విషయాన్ని రుజువు చేశారు chandrababu. గతంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఎక్కువగా వాలంటీర్లను మాత్రమే ఉపయోగించేవారు. కానీ ఈసారి ఏ ఒక్క వాలంటీర్ను ఉపయోగించుకోకుండా కేవలం ప్రభుత్వ ఉద్యోగులను ఉపయోగించి వారి ద్వారానే పంపించారు. దాదాపుగా ఈ పని 5 సంవత్సరాల తర్వాత మళ్లీ జరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఉద్యోగులకు అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది సీఎం chandrababu. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఈ పెన్షన్ కార్యక్రమాన్ని సైతం మంగళగిరి నియోజకవర్గంలో chandrababu naidu స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్ని అందించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారులతో సిబ్బందులతో కలిసి మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొని పెన్షన్ల పండుగని చాలా ఘనంగా నిర్వహించి సక్సెస్ చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. దాదాపుగా 95% పెన్షన్ పంపిణీ కార్యక్రమం పూర్తి చేసినట్లు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల మంత్రి కొలుసు పార్థసారథి ఈ విషయాన్ని తెలియజేశారు. దాదాపుగా రాష్ట్రంలో ఉండే 61.76 లక్షల మందికి ఎన్నడూ లేని విధంగా కేవలం ఒక్క రోజులోనే 4,170 కోట్లు పంపిణీ చేశామంటూ వెల్లడించారు. 1.35 లక్షల మంది సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ పనిని పూర్తి చేశామంటూ తెలియజేశారు.